ఆలేరులోని శ్రీ రామలింగేశ్వర ఆంజనేయ స్వామి విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమాలు అత్యంత వైభవంగా సాగుతున్నాయి. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని శివాలయంలో శ్రీ రామలింగేశ్వర ఆంజనేయ స్వామి వారి పునఃప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఎర్రం సంధ్యారాణి సురేష్, ఎర్రం మధురిక ధీరజ్ కుమార్, కందుకూరి జయప్రద నరసింహారావు దంపతుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఆవాహిత దేవతా పూజ, మూలమంత్ర ఆవాహనం, యంత్ర ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ, ప్రాణ ప్రతిష్ఠ, పూర్ణాహుతి, మహా ఆశీర్వాదం, పండిత సన్మానం, కార్యక్రమ సమాప్తి, తీర్థ ప్రసాదాల వితరణ అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మశ్రీ సన్నిధానం రాఘవేంద్ర శర్మ, ఆలయ ప్రధాన అర్చకులు సత్యనారాయణ శర్మ, గ్రామంలోని ప్రజలు, భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా అడ్రస్ ఆలేరు టు కొలనుపాక రోడ్, యాదాద్రి భువనగిరి జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.